మీ ఊరికి రావడానికి ముఖ్య కారణం ఎలక్షన్లు అయిపోయినాయి మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటు వేసుకున్నారు సంతోషం అయిపోయింది మీ ఊరు సమస్యాత్మక గ్రామంలో ఉన్నది అయినప్పటికీ ఆ రోజు ఎలాంటి గొడవలు జరగలేదు కాబట్టి అందరం సంతోషంగానే ఉన్నాము దానికి మీ మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే అందరూ సహకరించడం వల్లనే ఊర్లో గొడవ జరగలేదు అలానే కౌంటింగ్ రోజు కూడా కౌంటింగ్ వస్తుంది నాలుగో తేదీ ఎవరో ఒకళ్ళు విన్నవుతారో ఒకళ్ళు ఓడిపోతారు ఒకళ్ళు గెలుస్తారు దానివల్ల మీకేమి నష్టం రాదు లాభం రాదు మీరు కాదు కదా పోటీ చేసింది పోటీ చేసిన వాళ్ళు దాంట్లో ఏదో ఒకళ్ళు విన్న అవుతారు ఒకళ్ళు ఓడిపోతారు వాళ్ళు ఏదో గెలిచినందువల్ల ఇక్కడ గ్రామంలో మీరు దాన్ని ఏదో మీ వ్యక్తిగతంగా తీసుకొని నేనే గెలిచాను నేనే ఓడిపోయాను అనేది మీరు తీసుకొని మీలో మీలో గొడవలు పడితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆల్రెడీ మీ ఊర్లో గొడవలు అయినాయి కాబట్టి ఈ ఈ ఎలక్షన్లో సమస్యాత్మక గ్రామంగా మీరు పెట్టడం జరిగింది దాంట్లో ఫోర్స్ ఎక్కువ ఇచ్చాము సీసీ కెమెరాలు పెట్టాము గొడవలు జరగలేదు దానికి సంతోషం అలానే రేపు కౌంటింగ్ రోజు కూడా జరగకూడదు కావూరు గ్రామంలో మన మండలం మొత్తం ఎక్కడ గొడవలు జరగలేదు కావూరు గ్రామం ఒకటే గొడవలు జరిగినాయి ఇప్పుడు వాళ్ళ మీద అందరి మీద కేసులు కట్టాము ఆల్రెడీ బైండ్ ఓవర్ చేశాం కొంతమందిని కావూరు గ్రామంలో అంతకుముందు ఎలక్షన్ కోసం ఆ బైండ్ ఓవర్ చేసిన వాళ్ళలో ఒక ఇద్దరు కేసులలో ఉన్నారు మన చెట్టిన కేసులలో వాళ్ళ ఇద్దరిని ఎంఆర్ఓ గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే రెండు రెండు లక్షలు వసూలు చేశారు వాళ్ళ దగ్గర నుంచి అంటే ఫైన్ కట్టించారు రెండు లక్షలు రెండు లక్షలు అంత పరిస్థితి తెచ్చుకోకూడదు రేపు మీ గ్రామంలో కూడా చాలా మందిని బైండ్ ఓవర్ చేసి ఉన్నాం బైండ్ ఓవర్ చేసినా బైండ్ ఓవర్ చేయబోయినా ఎలక్షన్లల్లో కేసులు ఇరుక్కున్నారంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు ఇప్పుడు ఆ కావూరు గ్రామంలో కేసులైనాయి రెండు లక్షలు ఫైన్ కడుతున్నారు వాళ్ళందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాం రౌడీ షీట్ ఓపెన్ అయితే మీరు చనిపోయేదాకా ఉంటుంది ఇంకా ఇంకా తీసేరు అది ప్రతి నెల రోజు ప్రతి నెలకు ఒకసారి స్టేషన్ పిలిపిస్తాము మీరేం చేస్తున్నారని మీ మీద నిత్యం నిఘా ఉంటుంది ఎలక్షన్ టైంలో స్టేషన్ పిలిపించి స్టేషన్లోనే కూర్చుంటారు కౌంటింగ్ రోజు స్టేషన్కి పిలిపించి స్టేషన్లోనే కూర్చోబెడతారు అంటే ముందస్తు చర్యగా ఇప్పుడు ఒకప్పుడు ఏదో చేత్తో రాసేవాళ్ళు అన్ని ఎఫ్ఐఆర్లు కానీ ఏదైనా రికార్డు అంతా ఇప్పుడంతా ఆన్లైనే ఒక్కసారి మీ పేరు కనుక ఎఫ్ఐఆర్లు ఎక్కిందంటే మీ జీవితకాలం ఉంటుంది అది ఇప్పుడు చిన్న ప్రైవేట్ ఉద్యోగానికి కూడా పోలీస్ సర్టిఫికేట్ అడుగుతున్నారు ఇతని మీద కేసులు ఉన్నాయా లేవా అని కాబట్టి ఎవరు కూడా ఎన్ని గమనించండి కేసుల వల్ల ఎన్ని నష్టాలు రౌడ్ షీట్లు ఓపెన్ అవుతాయి మీకు ఉద్యోగాలు రావు మీ కుటుంబం మీద ఒక ముద్ర పడిద్ది ఇది నేరస్తుల కుటుంబం అని జాబులకు కానీ ఎవరన్నా పెళ్లి చేసుకునే వాళ్ళకి పిల్లలు కూడా ఇవ్వరు ఇవన్నీంటే అన్ని రకాలుగా ఇబ్బంది పడతారు ఇప్పుడు కొట్టి గొడవలు జరిగిద్ది కొట్టినోడు జైలుకి వెళ్తాడు కొట్టించుకున్నాడు దెబ్బలు తేలి నష్టపోతాడు ఇద్దరికి నష్టమే అసలు ఎవరి కోసం మీరు గొడవ పెడుతున్నారు ఎవరి కోసం కొట్టుకుంటున్నారంటే మీకే తెలీదు మీరు ఏదన్నా చిన్న చిన్న సమస్యలు వాళ్ళు అరుచుకున్నాయి అనేది ఏదో అది సహజంగా దమ్ముతుంటే టైప్ కాదు ఎవరి కోసమో ఎక్కడో రిజల్ట్ వస్తుంటే ఇక్కడ మీరేదో మీకు మీకు ఎందుకు గొడవలు వస్తున్నాయో నాకు తెలియదు అది ఒకే ఊరు ప్రతి ఫంక్షన్కి ఒకళ్ళ నీళ్ళకొక వెళ్ళాలి ఒకరితో ఒకరికి అవసరం ఉండిద్ది పక్క పక్క ఇంటి వాళ్ళు మీరందరూ కలిసిమెలిసి ఉండాలి ఎవరికైనా ఓటు వేసుకున్నారు అయిపోయింది ఓటు వేసుకున్నారు మీ ఇష్టం కానీ ఇప్పుడు ఎందుకు గొడవలు పడుతున్నారు ఇంకా అయిపోయింది కదా అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కలిసిమెలిసి ఉండాలి అయిపోయి మర్చిపోవాలి అంతే ఎలక్షన్ రోజు ఒక్కరోజు ఎలక్షన్ రోజు కూడా మీరు మంచిగానే అందరూ ఎవరు ఓటో వేసుకున్నారు బాగా సహకరించారు మీ ఊరికి మీ ఊరు గురించి మాకు మంచి అభిప్రాయం ఉంది అలానే కౌంటింగ్ రోజు కూడా ఉండాలని కోరుకుంటున్నాను ఏం రాదు మీకు ఎవరి కోసం మీరు గొడవ పడుతున్నారని తెలుసుకోండి ఎవరి కోసం మీద గొడవ పడుతున్నారో వాళ్ళు ఏమైనా జైలు శిక్ష అనుభవిస్తారా వాళ్ళు ఏమన్నా కేసులు ఇరుక్కుంటున్నారా వాళ్ళు ఏమన్నా బైండ్ ఓవర్ అవుతున్నారా వాళ్ళు ఏమన్నా అక్కడ బాండ్కి రెండు లక్షలు కడుతున్నారా వాళ్ళేం కట్టరు మీరే లేదు మీ ప్లేస్లో వాళ్ళు జైలుకి వెళ్తారా మీ ప్లేస్లో వాళ్ళు ఏమన్నా శిక్షణ ఊహిస్తారా ఏమి ఉండదు అయిపోయింది అంత అవసరం లేదు అంత పర్సనల్గా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు మీది అభిమానం అభిమానం అంతే కేసులు దాకా పోయి జీవితాలు నాశనం చేసుకునేదాకా ఎవరు తీసుకోవద్దు ఏదున్నా కూడా నా దృష్టి తీసుకురాండి మేము నిత్యం తిరుగుతూనే ఉంటాం రోజు టికెట్ కూడా ఉంటుంది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది ఎవరిలో వాళ్ళు ఉండండి అంతే ఎలాంటి సెలబ్రేషన్స్ కూడా పర్మిషన్ లేదు కాల్చడానికి కానీ ఊరేగింపులకు కానీ ఆ రోజు కౌంటింగ్ రోజు ఎలాంటి కౌంటింగే కాదు అసలు ఎప్పటికైనా మీరు కొట్టుకోకపోవడం అనే కొట్టుకోవడం గొడవలు పడ్డము ఇప్పటికైనా కూడా అవన్నీ మీ జీవితాన్ని నాశనం చేస్తాయి మీరు చూస్తూనే ఉన్నారు జిల్లాలో రాష్ట్రంలో కొన్ని ప్లేసుల్లో ఉన్న పరిస్థితులు బయటకు వస్తే తీసుకెళ్లి పడేసే పరిస్థితి ఉంది కర్ఫ్యూ వాతావరణం ఉంది అలాంటి వాతావరణం మన నియోజకవర్గంలో లేదు అదృష్టం ఎందుకంటే గొడవలు ఏం జరగలేదు కాబట్టి ఇక్కడ అలాంటి వాతావరణము మళ్ళీ ఏదన్నా గొడవలు జరిగితే మాత్రం ఆ ఊరికి వస్తుంది ఇంకా బయటికి రాలేరు మీరు మీ పనులు చేసుకోలేరు స్వేచ్ఛగా ఎక్కడికి తిరగలేరు ఎవరితో మాట్లాడలేరు మీకు ఉద్యోగాలు రావు జైలుకి వెళ్తారు శిక్షలు పడతాయి ఆర్థికంగా అన్ని రకాలుగా అన్ని రకాలుగా నష్టపోతారు మీరు శారీరకంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి మనము ఎవరి కోసం కాదు ఇప్పుడు కూడా ఏదన్నా రెచ్చగొట్టే మాటలు అసలు మాట్లాడుకోవద్దు రెచ్చగొట్టే మాటలు ఒకళ్ళు మాట్లాడతారు క్యాజువల్గా నేను ఏముంది లే నేను మాట్లాడుతున్నాను అనుకుంటాడు ఆయన అది వేరే వాళ్ళకు నచ్చదు నువ్వు నీ అభిప్రాయం ఏదన్నా ఉంటే నువ్వు సొంతంగా ఉండు నీతో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర నువ్వు మాట్లాడుకో పది మందిలో ఉన్నప్పుడు మాటలు మాట్లాడకూడదు బ్లేమ్ చేయకూడదు ఎవరిని ఎవరిని కించపరచకూడదు అందరూ ప్రశాంతంగా కలిసిమెలిసి ఉండండి ఇక్కడ కూడా కెమెరాలు ఉన్నాయి ఆ రోజుకు ఇంకా రెండు మూడు కెమెరాలు మీ ఊర్లో పెడతాము ఏ పార్టీ వచ్చినా అందరూ సమన్వయంగా ప్రశాంతంగా ఉండండి ఎలాంటి సెలబ్రేషన్స్ కూడా లేవు కాబట్టి మళ్ళీ గొడవలు జరగవు అని నాకు భరోసా ఇస్తారా మీరంతా కౌంటింగ్ రోజు ఆహా గొడవలు జరగదు అని భరోసా ఇస్తారా భరోసా చేతిలో తండి గొడవలు జరగదండి మాది భరోసా అనేవాళ్ళు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంటే మాకు కావాల్సింది గొడవలు జరగకుండా ఉండడానికి మండలం అంతా గొడవలు జరగకుండా నాకు మంచి పేరు వస్తుంది మీకు మంచి పేరు వస్తుంది చెలకలూరు పేడ మొత్తానికి మంచి పేరు వస్తుంది